అమెరికాలోని షికాగోలో తెలంగాణ విద్యార్థి అదృశ్యం కావడం తీవ్ర కలకలం రేపుతోంది. షికాగోలో ఎంఎస్ చేయడానికి వెళ్లిన విద్యార్థి రూపేష్ చంద్ర అదృశ్యమయ్యాడు. గత వారం రోజులుగా అతడి ఆచూకీ లేదని అక్కడి భారత రాయబార కార్యాలయం వెల్లడించింది. తెలంగాణలోని హన్మకొండకు చెందిన రూపేష్ చంద్ర చికాగోలో విస్కాన్సిన్లో కాంకార్డియా యూనివర్సిటీలో మాస్టర్స్ చదువుతున్నాడు. అయితే రూపేష్ మే రెండు నుంచి కనిపించకుండా పోయాడు. చివరగా మే రెండున మధ్యాహ్నం కొడుకుతో వాట్సాప్ కాల్ మాట్లాడిన తర్వాత అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినట్లు తండ్రి వెల్లడించారు. కుటుంబ సభ్యులు అతని రూమ్మేట్స్ తో మాట్లాడగా ఎవరినో కలవడానికి వెళ్లాడని, వారు ఎవరో తమకు తెలియదని బదులిచ్చారు.
నా పేరు సదానందం. మా అబ్బాయిని నేను డిసెంబర్ లెవెన్త్ రోజు యుఎస్ఏకు కాన్కోర్డియా యూనివర్సిటీకి ఎంఎస్ మాస్టర్స్ కోసం పంపించాను. పంపించిన తర్వాత ఇప్పుడు ఫైవ్ మంత్స్ అవుతుంది. సెకండ్ రోజు మే సెకండ్ రోజు వరకు మాకు రెగ్యులర్గా డైలీ వాట్సాప్ కాళ్ళు కానీ నార్మల్ కానీ రెగ్యులర్గా daily one time two time daily రెగ్యులర్గా మాకు ఫోన్లు చేస్తూ ఉండేవాడు. కానీ మే సెకండ్ తర్వాత నుంచి వెళ్ళి మాకు కాంటాక్ట్స్ మొత్తం దాదాపు మొత్తం బంద్ అయిపోయినాయి. బంద్ అయినాక మాకు డౌట్ ఎట్లా వచ్చిందంటే two days one two days wait చేసాము. ఆల్రెడీ కాల్ కనెక్ట్ కావట్లేదు, ఏమవుతుంది, ప్రాబ్లం ఏంది, అసలు కాల్ స్విచ్ ఆఫ్ రావద్దు కదా అని మేము కొంచెము భయపడి మేము ఆరా తీసే వరకు మాకు ఏమనిపించిందంటే రూమ్లకు అబ్బాయి పిల్లలకి ఇట్లా అందరినీ మేము ఎంక్వైరీ చేసే వరకు ఏమైందంటే బాబు ఒక ముప్పై తారీఖు రోజే రూమ్లోకి వెళ్ళి బయటికి పోయాడు, మరి ఒక టూ డేస్ తర్వాత వస్తా అని చెప్పాడు. కానీ మరి రాలేదు మాకు అని రూమ్ రెంట్స్ వాళ్ళు చెప్పారు. దాంతో మాకు భయపడి మేము అక్కడ లోకల్ వాళ్ళ పోలీసు వాళ్ళకు మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ రూమ్ రెంట్ వాళ్ళ పిల్లలతో కంప్లైంట్ చేయడం జరిగింది. సిఎస్ మేడం వాళ్ళతో కూడా గవర్నమెంట్కు అప్రూవల్ పెట్టడం జరిగింది. కిషన్ రెడ్డి సార్ వాళ్ళ పిఎస్ సార్తో కూడా మేము ఆల్రెడీ అక్కడ గవర్నమెంట్ కూడా అప్రూవల్ పెట్టడం జరిగింది.